ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ నమస్సుమాంజలులు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రబోధముల వెలుగులో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పాతూరి ప్రసన్న గారు రచించిన నిత్య జీవితంలో ఆధ్యాత్మిక దృష్టి అనే గ్రంథం నుండి సంసారంలో సామరస్యం అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్, ఇంట గెలిచి రచ్చ గెలవాలి, ఇటువంటి సామెతలు చాలా విలువగల సందేశాన్ని సూచిస్తాయి. మనిషి సంఘజీవి. అయితే సంఘజీవిగా మానవుడు రూపొందటంలో అతని గృహజీవనం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఒక పిట్టకు గూడు, ఒక పశువుకు పాక, మనిషికి ఒక ఇల్లు చాలా అవసరం. ఇల్లు అనగానే అమ్మ, నాన్న, అన్న, చెల్లి, అక్క, బావ, తాత, నాయనమ్మ, మామ, అత్త, వదిన, మరదలు, ఎన్నెన్నో మానవ సంబంధాలు నడుమగల మధురానుభూతులు స్ఫురిస్తాయి. ప్రతి ఇల్లు ఒక మానవతా మందిరం. అక్కడ మానవత్వపు విలువలు మనుషుల్లో అంకురించి వికసిస్తాయి. ఆ ఇంట్లో ఒక విశిష్టమైన జీవన సంస్కృతి పోషింపబడుతుంది. ఇల్లు గల వ్యక్తిని, ఇంటి యజమానిని గృహస్థుడు అంటారు. గృహస్థ శబ్దం ఒక ఆశ్రమాన్ని సూచిస్తుంది. భారతీయ జీవన విధానంలో బ్రహ్మచర్యం తర్వాత గృహస్థాశ్రమం, తరువాత వానప్రస్థం, తర్వాత సన్యాసాశ్రమం వంటి ఆశ్రమ ధర్మాలు వయస్సుని బట్టి నిర్వచింపబడటం విశేషం. నేటి గృహస్థ జీవనం ఎలా ఉంది? నా ఇంటి ముఖద్వారం ఒక సుందర శిల్ప కళాఖండం. నా ఇంటిలో ఆదరణ అనే తివాసీ పరచాను. నా ఇంటి గోడలకు ప్రేమ అనే డిస్టెంపర్ రంగుతో మెరుగులు దిద్దాను. శాంతి అనే బల్బు నుంచి ఆనందం అనే వెలుగు నా ఇంటి నిండా వ్యాపిస్తోంది. నా ఇల్లే స్వర్గం.
అని కవిత్వ ధోరణిలో పాటలు కూడా పాడుకోవచ్చు, కానీ మరీ అంత అతిశయోక్తి పనికిరాదు అని ఆక్షేపించేవారున్నారు. ఈనాడు గృహజీవనంలోని విలువలు, సంసారాల్లోని సామరస్యాలు ఆధునిక జీవన సమస్యల వేడి చేత హరించుకుపోయాయి. భార్యాభర్తలిద్దరూ బాగా చదువుకున్నవారే, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూడా ఉన్నారు. కుటుంబ నియంత్రణ కూడా జరిపి ఇద్దరు పిల్లల్నే కన్నారు. ఇంతవరకు కథ బాగానే ఉంది. హఠాత్తుగా పేపర్లో వచ్చింది దుర్వార్త, వారంతా విషం పుచ్చుకొని చచ్చిపోయారని. ఇటువంటి వార్తలే ప్రతిరోజు పేపర్ నిండా. ఇంత చదువు చదివింది ఈ రీతిగా ఇంటిల్లిపాది ఆత్మహత్య చేసుకోవటానికా? ఇది మానవత్వమేనా? జీవిత పరమార్థం ఇదేనా? సంసారాల్లో ప్రతి వ్యక్తి తన సుఖం, తన అభివృద్ధి కోరుకునే స్థితికి దిగజారిపోయాడు. తల్లిదండ్రులు ముసలివాళ్ళు, వాళ్ళ రోజులు అయిపోయినాయి. వారిని ఏదో మూలపడి బ్రతకని, మా దోవకు వాళ్ళు అడ్డం రాకూడదు. ఇది యువతరం కొడుకు కోడళ్ల ధోరణి. ఇంట్లో కొడుకు కోడళ్లతో సహజీవనం చేయలేక వృద్ధాప్యపు గృహాల్లోకి పోయి బ్రతకాల్సి వస్తోంది ముసలివారికి. పోనీ ఇంట్లో భార్యాభర్తల సామరస్యం ఉంటుందా? ప్రతిక్షణం పోటాపోటీలు, ఒకరికంటే ఒకరు అధికులమని చెప్పుకునే ధోరణి, ఒకరి నుంచి ఒకరు విడిపోయి బ్రతికితేనే ప్రాణానికి సుఖం అనే రోజులు. ఎవరి సంపాదన వారిది. ఇక ఆ ఇంట్లో పిల్లల పరిస్థితి మరీ శోచనీయం. వాళ్ళు కైచీల్లోనో, నర్సరీల్లోనూ, స్కూళ్లలోనూ, ప్రైవేటు టీచర్ దగ్గర, ఇంటిలో ఆయాతోనూ బ్రతకవలసిందే తప్ప వారి ఆలన పాలన స్వయంగా చూసుకోవటానికి డాడీకి మమ్మీకి టైం లేదు. అంతా యాంత్రికం. ఈ యాంత్రిక వాతావరణంలో, కృత్రిమ జీవితంలో పిల్లలు కూడా టీవీలతో, సినిమాలతో, సంఘంలో కనిపించే దుష్ట ప్రభావాలతో, పనికిరాని చెత్త సాహిత్యంతో, మాదక పదార్థాల వ్యసనాలతోనూ అన్ని విధాలా భ్రష్టులవుతున్నారు. ఇది సర్వే సర్వత్రా గృహసీమల్లో జరుగుతున్న పతనోన్ముఖ జీవితాల విషాద పరిస్థితి. ఇక అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాల్లోని పరిస్థితి మరీ ఘోరం. శ్రీమతి పెగ్గీ మేసన్ ఇంగ్లాండులో, యూరప్లో ఎంతో ప్రతిష్ట పొందిన రచయిత్రి. భగవాన్ శ్రీ సత్యసాయి సన్నిధికి చేరి Baba the incarnation of love, Baba ప్రేమావతారుడు అనే ఆంగ్ల గ్రంథం వ్రాశారు. అందులో అమెరికా వంటి సంపన్న దేశాల్లోని దిగజారిన కుటుంబ వ్యవస్థపై ఎన్నో వివరాలు విషాద హృదయంతో, ఎంతో పరితాపంతో వ్రాశారు. సైన్సు టెక్నాలజీలలో ఘనత, ఆర్థిక సౌష్ఠవం, భౌతిక జీవితానందానికి అన్ని హంగులు ఉంటున్నా కుటుంబంలోని వ్యక్తుల్లో సామరస్యం నశించిపోయింది. ఇంటిలో నలుగురు కొడుకులుంటే వారిలో ఒకడు గూండాగాడు. వాడి పని సమాజంలో అల్లకల్లోలాలు, భీభత్సాలు సృష్టించుతూ బ్రతకటమే. ఇంకొకడు మెంటల్ ట్రీట్మెంట్ పుచ్చుకుంటూ పిచ్చి ఆసుపత్రిలో ఉంటాడు. ఇంకొకడు కేవలం స్వార్థపరుడు. ఒకడు మాత్రం అమ్మ, నాన్న, సోదర సోదరీమణులు వీరి కోసం ఏడ్చేవాడు. లౌకిక విద్యలతో పాటు నైతిక విలువలు నేర్పకపోవటం, ఎలా బ్రతకాలో చెప్పకపోవటం, జీవిత లక్ష్యాన్ని తెలియజేయకపోవటం, ఎందుకు బ్రతకాలో వివరించకపోవటం, ముఖ్యంగా ఇంటిలోని వ్యక్తుల మధ్య ప్రేమ, సహకార, సమరస భావనలు, త్యాగం, సేవ వంటివి అలవరచకపోవటం పైన చెప్పిన పతనావస్థకు కారణాలుగా ఆమె వివరించారు. అంతేకాదు, మనుషులుగా తమ స్థితిని మరిచిపోయి పశువుల కంటే హీనంగా బ్రతుకుతున్న మరొక ఘోరావస్థను ఆ రచయిత్రి తమ గ్రంథంలో చిత్రించారు. ఏమిటో తెలుసా? యువతీ యువకులు స్వేచ్ఛగా ఒకరినొకరు వివాహ ప్రసక్తి లేకుండా ప్రేమించుకుంటారు. తప్పు లేదని మనము ప్రోత్సహిస్తున్నాం. కానీ వారు ఇంకా టీనేజ్లో ఉండగానే పెళ్లి పెటాకులు లేకుండానే లైంగిక తృప్తిని, ఆనందాన్ని అనుభవిస్తున్నారు. బిడ్డని కంటున్నారు. నిన్నటిదాకా అలా పుట్టిన బిడ్డ తమ భవిష్యత్తు జీవితానికి అవరోధమవుతాడు. కనుక గర్భస్రావం తప్పకుండా చేయించుకునేవారు. మన ఆశీస్సులు ఈ చర్యకు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ టీనేజ్లో గర్భం దాల్చిన అమ్మాయి, గర్భం కలిగించిన అబ్బాయి కలిసి ఒక సాహస కార్యం చేపట్టి తద్వారా చాలా సంతోషిస్తున్నారు. ఏమిటో తెలుసా? వినండి. కడుపులో పడ్డ బీజాన్ని స్రావం ద్వారా పోగొట్టుకోకుండా తొమ్మిది నెలలు మోసి ఆరోగ్యంగా కడుపులోని శిశువును పెంచి పోషించి బిడ్డను ప్రసవించుతున్నారు. తరువాత ఆ బిడ్డను తమ చేతులతో సైన్సు పరిశోధనల కోసం రహస్యంగా అమ్ముకుంటున్నారు. ఆ పసిగుడ్డు మెదడుకు, గుండెకు, వివిధ అవయవాలకు రేటు బేరం చేసి ఇన్ని వేల డాలర్లు అని వెల నిర్ణయించి తమ కడుపున పుట్టిన శిశువును అమ్ముకోవటం కోసం నిలబడుతున్నారు వివాహం కాని తల్లిదండ్రులు. ఇది మానవత్వమేనా? పశువులు కూడా తమకు అప్పుడే పుట్టి భూమి మీద పడిన శిశువులపై ప్రేమ వాత్సల్యాలను వర్షిస్తాయే. మనుషులై పుట్టి ప్రవర్తించే ఈ పద్ధతి పశువుల కంటే హీనమైపోయిందే అని మీకు బాధ కలగటం లేదా? పైన చెప్పిన జబ్బు అమెరికా నుంచి యూరప్ దేశాల్లోకి కూడా వ్యాపించుతోందని ఆ రచయిత్రి తమ రచనలో ఎంతో గుండెలు బాదుకుంటూ వాపోయారు.
చివరికి మన ఊళ్ళోనూ మన ఇంటిలోనూ జరగబోయే పరిస్థితి అదేనని, రేపో మాపో ఆ విధమైన ఆలోచన మన పిల్లలలోనూ కలుగుతుందని, అది దేశ కాల పరిస్థితుల ప్రభావమని మనము సరిపెట్టుకుని బ్రతుకుదామా? అలా సరిపెట్టుకుని బ్రతికితే రానున్న తరాల్లో మన సమాజంలో చూసేది నరరూప రాక్షసులనే. అందుకు బాధ్యత పిల్లలది కాదు, వారిని అటువంటి దుస్థితికి బలి చేసిన పెద్దలదే అన్నారు మ్యాన్ the unknown అనే గ్రంథంలో నోబెల్ బహుమతి పొందిన biology scientist Shri Alexis Carrel. అటువంటి ఘోరమైన పైశాచిక పాశవిక ప్రభావాల నుంచి కుటుంబ జీవితాలను కాపాడటం కోసమే హార్మోనీ ఎట్ హోమ్, సంసారాల్లో సామరస్యం అనే అంశంపై మన కుటుంబ పెద్దలంతా ఆలోచించాలని, ఇకనైనా మన గృహసీమలలో సామరస్యం వెల్లివిరిసి మన ముందు తరాల బిడ్డలంతా మానవత్వం విలువలతో బ్రతకాలని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు ఆశిస్తున్నారు. అందుకు మార్గాలు సూచిస్తున్నారు. అటువంటి దురవస్థ మన కుటుంబ జీవితాలలో ప్రవేశించి మానవత్వపు విలువలు లేకుండా బ్రతికే సమాజాన్ని సృష్టించిందని కూడా ఎలెక్సిస్ కేరల్ తమ రచనలలో వ్రాశారు. అయితే కలికాలం ప్రభావం చేత ఈ శతాబ్దంలో, ఈ యుగంలో మానవాళి ఎలా ప్రవర్తించేది మహాభారతంలోని అరణ్య పర్వంలో వ్యాస మహర్షి ఏనాడో సూచించారు. సుతుడవమానించు జనకు, బతినవమానించు భార్య, పడతుల్ పతులున్ మతి ఒండురువుల మెచ్చన్ సతతము జరియింతురు ఇష్ట సంచారములన్. కొడుకులు తల్లిదండ్రులను అవమానిస్తారు, భార్య భర్తను అవమానిస్తుంది. భార్యాభర్తలు ఒకరి అభిప్రాయాలతో ఒకరు ఏకీభవించక, గౌరవించక ఎల్లప్పుడూ స్వేచ్ఛగా తమ ఇష్టానికి తగినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఈ యుగంలోని కుటుంబ సభ్యుల పరిస్థితికి ఆరు వేల సంవత్సరాల నాడే మహాభారతంలో చేసిన చిత్రణ. దీని యొక్క ఫలితమే సంసారంలో సామరస్యం లేకపోవటం. మహాభారతంలోనే గల మరొక వర్ణన సరిగ్గా ఈనాటి మన గృహ జీవనాన్ని ప్రతిబింబిస్తుంది. తన గృహమున అభ్యాసంబున మెలగెడు అంధుచందమున సంసారంబున దిరుగు మూఢుండెరుగడు వినుతంబగు మోక్షపదము విమల వివేక. ఒక గుడ్డివాడున్నాడు. అతడు తన స్వగృహంలో అలవాటు చొప్పున తన పనులను తానే స్వయంగా నిర్వర్తిస్తూ ఉంటాడు. మెల్లిగా అడుగులు వేస్తూ, చేత్తో తడుముకుంటూ, కళ్ళు కనిపించకపోయినా ఎన్నెన్నో పనులు చేయగలడు. మూర్ఖుడైన మానవుడు కూడా అలాగే సంసారంలో బ్రతుకుతూ మోక్షప్రాప్తిని చెందలేడు. మోక్షమంటే ఏదో పరమాత్మలో ఆత్మ కలిసిపోవటం అనే అర్థమే కాదు.
మనం పొందే దుఃఖం నుంచి విడివడి జీవితంలో సుఖ సంతోషాలు పొందగలగటం కూడా ఇప్పుడు మనకు అవసరమైన మోక్షమే. అలాగే మనం అనుభవించే దారిద్ర్యం నుంచి బయటపడి ఆర్థికంగా సౌష్ఠవం పొందగలగటం కూడా మనకు అవసరమైన మోక్షమే. ఇలా ఇహ జీవితాల్లోని బలహీనతలను పోగొట్టుకుని శక్తివంతులు కావటం కూడా మోక్షమే. భావదాస్యం పోగొట్టుకుని తన సంసారాన్ని తానుగా తన నిర్ణయాలతో స్వతంత్రంగా పోషించటం కూడా మోక్షమే. కానీ మనం కూడా గ్రుడ్డివారి వలె ఉంటున్నాం. అందుకే మనకు బ్రతుకంటేనే భయం, బ్రతుకంటే పరిష్కరించలేని సమస్యలు, జీవితం అంటే విడదీయలేని ముడి, ఎదుర్కోలేని ఒక సవాలుగా మనం బ్రతుకుతున్నాం. అందుకే సంసారాలు సామరస్యానికి నోచుకోవటం లేదు. చిన్నాభిన్నమైపోతున్నాయి సంసారాలు. గుడ్డివానికి అంతా చీకటే, దృష్టి కలవాడే సృష్టిలో గల సామరస్యాన్ని చూడగలడు. అలాగే జ్ఞాన దృష్టి సామరస్య సృష్టిని కలిగిస్తుంది. సామరస్యం జీవితానికే వెలుగు.